హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఉల్లిపాయ కూర. పాలు పోసి కమ్మటి ఈ ఉల్లిపాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆవాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇందులోకి 10 నుంచి 12 కరివేపాకు రెబ్బలు, అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని బాగా ఇలా చిటపటలాడేంత వరకు వేయించుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఒక 8 కట్ చేసుకున్నానండి. వెయిట్లో వచ్చేసి 400 గ్రాములు ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకే 1 టీ స్పూన్ దాకా ఉప్పు, అర టీ స్పూన్ దాకా పసుపుని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకోవడం వలన ఉల్లిపాయ ముక్కల్లో ఉండే నీళ్లు బాగా బయటకు వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉప్పు పసుపు ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఒక 8 నిమిషాల దాకా మగ్గించుకోండి. మధ్య మధ్యలో 2-3 సార్లు ఇలా మూత తీసి గరిటతో కలుపుతూ ఉండండి, లేదంటే అడగంటేస్తుంది. 8 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇదిగోండి, మనకి ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసేసుకోండి. కారం వేసుకున్నాక బాగా ఇలా గరిటెతో కలిపేసుకోండి. ఇలా ఒక నిమిషం కలుపుతూ ఉంటే మనకి కారంలో ఉండే పచ్చివాసన అంతా పోయి బాగా ఉడుకుతుంది. ఒక నిమిషం దాకా ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకొని రుచి చూసి ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని పాలని వేసేసుకోండి. ఈ పాల క్వాంటిటీ వచ్చేసి 50 ml ఉంటాయండి. ఇలా పాలని వేసేసుకున్నాక కదపకుండా గరిట పెట్టి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి, ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి. ఇదిగోండి, 2 నిమిషాల తర్వాత మనకి ఇక్కడ పాలు బాగా కర్రీకి పట్టేసి చక్కగా కమ్మటి స్మెల్ వస్తూ ఉల్లిపాయ కూర రెడీ అయిపోయింది. ఇలా గరిటెతో బాగా కలిపేసుకోండి. ఎలాంటి మసాలాలు వేయకుండా కమ్మటి ఈ ఉల్లిపాయ కూరని పాలు పోసుకొని ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టవు, అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. క్విక్గా ఈ ఉల్లిపాయ కూరని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఉల్లిపాయ కూరని పక్కకి దించేసుకోవడమే. నేను ఇక్కడ రైస్తో ఈ ఉల్లిపాయ కూరని సర్వ్ చేస్తున్నానండి. రైస్, రోటీ, చపాతీ కాంబినేషన్కి ఈ ఉల్లిపాయ కూర సూపర్గా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది, అలాగే కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఇలా పాలు పోసి ఉల్లిపాయ కూరని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.